రానున్నది అంతరిక్ష యాత్రల యుగం. మీకు తెలుసా, ఇప్పుడు పలు దేశాలు నిర్వహిస్తున్న అంతరిక్ష ప్రయోగాలు, పలు దేశాలు తమ బడ్జెట్లో కేటాయిస్తున్న నిధులు చూస్తే రాబోయే కాలంలో రాకెట్లు విమానాల్లా ప్రయాణించాయంటున్న అతిశయోక్తి కాదు. మరో ఐదేళ్లలోనే ఎలాన్ మస్క్ రూపొందించిన భారీ స్టార్షిప్ చంద్రుడిపైకి లేదా మార్స్ పైకి వెళ్లనుంది. నాసా ప్రాజెక్టుల్లో కూడా మార్స్ పైకి మానవ సహిత రాకెట్ ప్రయోగాలు జరగనున్నాయి. కొన్ని దశాబ్దాల్లోనే భూమి నుంచి ఇంటర్స్టెల్లార్ రాకెట్ జర్నీ ఉధృతం కానుంది. ఇందుకోసం ఇప్పటికే నాసా నుంచి ఆర్టెమిస్ మిషన్స్ ప్రారంభమయ్యాయి. చంద్రుడిపై ఏకంగా రైళ్లు నడిపించేందుకు భూమి మీద ప్లాన్స్ జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే నాసా నుంచి ఆర్టెమిస్ త్రీ మిషన్ లో భాగంగా వ్యోమగాములు చంద్రుడిపైకి చేరుకోనున్నారు. ఆ తర్వాత క్రమం తప్పకుండా మనుషులు ప్రయాణాలు జరగనున్నాయి. Virgin Galactic, SpaceX, Blue Origin లాంటి ప్రైవేట్ అంతరిక్ష సంస్థలు అంగారక గ్రహాన్ని వలస ప్రాంతంగా మార్చుకునేందుకు ప్రణాళికలు రూపొందించుకుంటున్నాయి. అప్పటికి వీరు తయారు చేసిన రాకెట్ల ద్వారా భూమిపైన ఒక దేశం నుంచి మరో దేశానికి కేవలం నిమిషాల వ్యవధిలోనే ప్రయాణించనున్నారు. స్పేస్ టూరిజం అద్భుతంగా వికసిస్తున్న వేళ ఈ సంస్థలన్నిటినీ ఓ అనుమానం, ఓ సమస్య మాత్రం ఇప్పటికీ వేధిస్తుంది. అదేంటంటే భూమి నుంచి ఓ వంద కిలోమీటర్ల ఎత్తుకు చేరడంతోనే భారరహిత స్థితికి చేరుకోవడం మనం చూసాం. అలా ఒక్కసారి వెళ్ళి రాగానే తిరిగి మామూలు మనిషిగా మారడానికి సమయం పడుతుంది. అంటే శరీరంలో వచ్చే ఈ ఆకస్మిక మార్పును శరీరం తట్టుకోలేకపోతుంది. నిమిషాల్లో పూర్తయ్యే ఈ పరిణామం తరువాత వ్యోమగాముల శరీరంపై ప్రభావం పడుతుంది. అక్కడి మైక్రోగ్రావిటీ పర్యావరణం కారణంగానే ఈ సమస్య ఏర్పడుతుంది. అలా ఎందుకు జరుగుతుందంటే శరీరంలోనున్న ఎముకల నిర్మాణం భూమిపై జరగడం వల్లేనని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఎముకల ఆరోగ్యం వెనుక అతిపెద్ద కారకాల్లో బరువు కూడా ఒకటి. కండరాల మాదిరిగానే ఎముకలు కూడా తమ బరువును, బలాన్ని కాపాడుకోవడానికి ఒత్తిడికి గురవుతాయి. అలా లేకపోతే కాలక్రమేణా బలహీనంగా, పెలుసుగా మారిపోతాయి. శరీరం బరువు ఒక్కసారి కోల్పోవడంతో బోలుగా మారిపోయే ఎముకల వ్యాధి సహా తీవ్రమైన ఎముకల సమస్యలకు దారితీస్తాయి. అప్పుడు ఇలా గట్టిగా ఒత్తిడికి గురి చేస్తే పెలుసైన ఎముకలు సులభంగా విరిగిపోతాయి. అప్పుడు గట్టిగా తుమ్మినా దగ్గినా ఛాతి పక్కటెముకలు పెళపెలా విరిగిపోతాయి. ఐఎస్ఎస్ కేంద్రంలో నిరంతరం పనిచేస్తుండే వ్యోమగాములు సైతం మైక్రోగ్రావిటీ వాతావరణం కారణంగా కాలక్రమేణా గణనీయమైన ఎముకల క్షీణతను ఎదుర్కొంటున్నారు. అయితే ఒక్కొక్కరు శరీరతత్వం ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొందరు అంతరిక్షయానం తరువాత బలహీనత, బ్యాలెన్స్ లేకపోవడం వల్ల కనీసం ఎలాంటి అలసట లేకుండా నడవలేకపోతున్నారు. మరికొందరు మాత్రం ఎలాంటి అలసట లేకుండా ఉల్లాసంగా బైక్ పై ప్రయాణిస్తున్నారు. అంటే సుదీర్ఘకాలం అంతరిక్ష కేంద్రంలో నివసించి వచ్చిన వ్యోమగాములు భూమిపైన గురుత్వాకర్షణ శక్తిని తట్టుకోలేక కనీసం నిలవబడలేకపోతున్నారు. వారిని నలుగురు కలిసి మోసుకుపోవాల్సి వస్తుంది. కొన్ని వారాల దాకా వారు భూమిపై మామూలుగా నడవలేకపోతుండడం మనం చూస్తున్నాం. ఇలా నడిచేవారు, నడవలేని వారి మధ్య చాలా భిన్నమైన ప్రతిస్పందనలు ఉంటున్నాయి. మరి రేపటి కాలంలో నెలల తరబడి ఇంటర్స్టెల్లార్ యాత్రలు చేయడంలో ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారన్నది ప్రశ్నార్థకంగా మారింది.
మైక్రోగ్రావిటీ అనేది శరీరాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అన్న అంశంపై నిర్వహించిన పరిశోధనలో నెగిటివ్ రిపోర్ట్లు వస్తుండటం షాక్కు గురిచేస్తుంది. ఈ మధ్య ప్రచురించబడిన ఓ అధ్యయనం మేరకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ లో మూడు నెలలకు పైగా గడిపిన వ్యోమగాములు ఎక్స్టెన్సివ్ బోన్ లాస్ నుంచి పాక్షికంగా మాత్రమే కోలుకున్నారని కార్గలీ యూనివర్సిటీ పరిశోధకులు కనుగొన్నారు. ఇది భూమిపై నివసించే మానవుల్లో సహజంగానే సంభవించినప్పటికీ శరీరం మైక్రోగ్రావిటీ గురైనప్పుడు ఆ నష్ట తీవ్రత ఎక్కువగా కనిపించింది. వాస్తవానికి ఆరు నెలల అంతరిక్ష యాత్ర దశాబ్దాల విలువైన ఎముకల క్షీణతకు దారితీస్తుందని పరిశోధకులు గుర్తించారు. ఇదిలా ఉంటే రేపటి కాలంలో మార్స్ గ్రహానికి కనీసం మూడు నెలలైనా ప్రయాణించాల్సి ఉంటుంది. మరి ఆ సమయంలో వారి ఆరోగ్యం సంగతి ఏంటన్న ప్రశ్న అంతరిక్ష పరిశోధకులను వేధిస్తుంది. యాభై ఏళ్ల క్రితం అమెరికా నిర్వహించిన చంద్రమండల యాత్రలో ప్రయాణించిన వ్యోమగాములపై జరిపిన పరిశీలన తర్వాత తెలుసుకున్న సత్యం. అప్పట్లో జరిగిన అపోలో యాత్రల్లో పాల్గొన్న ఇరవై నాలుగు మంది వ్యోమగాములు చంద్రుడిపైకి వెళ్లి వచ్చిన ప్రయోగాల్లో పాల్గొన్నారు. వారిలో ఎక్కువ శాతం వ్యోమగాములకు శాశ్వతంగా కిడ్నీలు డ్యామేజ్ అయ్యాయి. వారిలో బాధాకరమైన కిడ్నీ స్టోన్స్ తయారయ్యాయి. ఎముకలు పెలుసవ్వడం లాంటి సమస్యలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు నాసా సహా ఎలాన్ మస్క్ చెందిన స్పేస్ ఎక్స్ లాంటి పలు స్పేస్ ఏజెన్సీలు మార్స్ గ్రహంపైకి మానవ సహిత అంతరిక్ష యాత్రలకు ముహూర్తం నిర్ణయించుకుంటున్నారు. అంటే ఈ లెక్కన మార్స్ ప్రయాణానికి తయారైన astronauts తమ కిడ్నీలను బలి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అదేదో ఆషామాషీగా కనుగొన్న విషయం ఎంతమాత్రం కాదు. ప్రస్తుతం వారి ముందున్న సమస్య ఏంటంటే కిడ్నీల డ్యామేజ్ సమస్యకు మందులు కనిపెట్టాలి. ఈ మందులు కనిపెట్టినంత వరకు మార్స్ గ్రహానికి జరిగే అరవై ఆరు మిలియన్ మైళ్ళ రెండు వైపుల ప్రయాణాలు ఆస్ట్రోనాట్లను హెల్త్ రిస్క్ లో పడేస్తాయన్నమాట. ఇందుకోసం కనిపెట్టబోయే మందులు యథావిధిగా భూమిపైన చెడిపోయిన కిడ్నీలకు రేడియోథెరపీ చేస్తే వచ్చే క్యాన్సర్ నిరోధిత మందులుగా కూడా పనిచేస్తాయి. వారి తిరుగు ప్రయాణంలో కిడ్నీలలో రాళ్లతో పాటు వారికి డయాలసిస్ కూడా చేయాల్సి వస్తుందని యూనివర్సిటీ కాలేజీ లండన్ సైంటిస్టులు చెప్తున్నారు. నిజానికి పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మానవ సహిత అంతరిక్ష యాత్రలో వచ్చే ఆరోగ్య సమస్యలపై పరిశోధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వారి పరిశోధనలో astronauts గుండెలు, కనుచూపు బలహీనంగా మారిపోవడం గుర్తించారు. దాంతో పాటు ఇప్పుడు కిడ్నీ స్టోన్స్, ఎముకలు బోలుగా మారుతున్న విషయాన్ని కూడా గుర్తించారు. సాధారణంగా ఒక నెల అంతకు ముందు తిరుగు ప్రయాణం చేసే వారిపై రీసెర్చ్ టీం పరీక్షలు నిర్వహించడం జరిగింది. చాలా తక్కువ సమయం గడిచి వచ్చిన వారిలోనూ శరీరంలో మార్పులు చోటు చేసుకున్నాయి. అయితే తిరిగి వారు భూమికి చేరుకోగానే నార్మల్ అయిపోతారు. కానీ నెలల పాటు అంతరిక్షంలో ఉండే వారిలో మాత్రం అలా జరగడం లేదు. మరి అంతరిక్ష సంస్థ యూసీఎల్ నేతృత్వం వహిస్తున్న నలభై సంస్థల మానవ సహిత అంతరిక్ష యాత్రలపై ఓ రేంజ్ లో పరిశోధనలు జరిగాయి. వారంతా ముఖ్యంగా కిడ్నీలపై యాత్ర ప్రభావం ఎందుకు పడుతుందో అన్న దానిపై దృష్టి పెట్టారు. మార్స్ యాత్రకు ఒకసారి పోయి వచ్చేందుకు మూడు సంవత్సరాలు పడుతుంది. ఈ క్రమంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వ్యోమగాములపై ఓజోన్ పొర రక్షణ లేని మార్స్ గ్రహంపై విచ్చలవిడిగా పడిపోయే రేడియేషన్ ప్రభావం ఉంటుంది. రేడియేషన్ కారణంగా వారి కిడ్నీలు శాశ్వతంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కిడ్నీలు పాడైపోవడం అన్న సమస్యకు పరిష్కారం కనుక్కోనట్లయితే వీరి ఆరోగ్యం పాడవడమే కాకుండా ప్రాజెక్ట్ లక్ష్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ పరిశోధనలు భవిష్యత్ యాత్రలకు అత్యవసరం.
సంవత్సరం పాటు అంతరిక్ష కేంద్రంలో ఉండి పనిచేసే వారితో పోల్చుకుంటే ఒక్కరోజు యాత్రలు చేసే వాళ్ళు కూడా రేపటి కాలంలో వస్తారు. ఎందుకంటే ప్రైవేట్ సంస్థలు ఎంట్రీ ఇవ్వడంతో అంతరిక్ష పర్యాటకం ఊపందుకునే అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉండే బిలియనీర్లు ఒకసారి చందమామకు హాయ్ చెప్పేద్దామని కోరుకుంటారు. అలాంటి వారు ఒంటరిగా వెళ్లకుండా తమ వెంట మిత్రులు, బంధువులను కూడా తీసుకొస్తారు. మరి ఆ యాత్ర వారికి ప్రాణాంతకంగా మారితే ఎలా అన్న దృక్పథం కూడా ఈ పరిశోధనలకు తెరతీసింది. ఏది ఏమైనా ఇప్పటి వరకు అంతరిక్ష యాత్రల వల్ల మనిషికి ఏ హాని జరగదు అన్న సిగ్నల్ ఇంతవరకు ఎక్కడా రాలేదు. అయినా రాబోయే దశాబ్ద కాలంలో మానవ సహిత యాత్రలకు సన్నాహాలు జరుగుతున్నాయి. దీనికి కారణం నమ్మకం. ఎలాగైనా ఈ సమస్యలకు పరిష్కారం కనిపెడతామన్న విశ్వాసమే వారిని ముందుకు నడిపిస్తుంది.